హాయ్ పెద్దయ్య, బాగున్నారా?
బాగున్నామ్మా.
తిన్నారా పెద్దయ్య?
తిన్నామ్మా.
ఏం లేదు పెద్దయ్య, మేము ఊరికి పేరు ఎలా వచ్చింది అనే ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ ఊరి పేరు నెమలి దిన్నె కదా? నెమలి దిన్నె అంటే ఏంది పెద్దయ్య? నెమలిలు ఏమైనా తిరుగుతున్నాయా ఇక్కడ?
పూర్వకాలంలో ఇక్కడ కుందు నది అని ఒకటి ఉంది.
ఆ.
ఆ కుందు నది ఒడ్డున నీళ్లు పారకం ఉన్నాయి.
ఓ
ఆ నీటి ప్రవాహం వల్ల నెమళ్ళు వచ్చి ఇక్కడ నాట్యం చేయడము.
ఆ.
అట్లాగా పూర్వంలో నెమ మయూరపురం అనేది ఉన్నది.
అంటే పూర్వకాలంలో మయూరపురము.
పూర్వకాలంలో మయూరపురము, మళ్ళా మయూర తిష్ట,
ఓకే, మయూర తిష్ట,
మళ్ళా నెమళ్ళ పాలెం.
నెమలపాలెం. ఓ మూడు పేర్లు మారినాయి.
మూడు పేర్లు, నాలుగో పేరు నెమళ్ళ దిన్నె.
నెమల దిన్నె.
దిన్నె
ఓ నేనేమనుకున్నా అంటే నెమల దిన్నె అంటే ఇక్కడ నెమళ్ళు మా ఉంటాయేమో.
నెమళ్ళు నాట్యం చేస్తా ఈ కుందు నది వారుతున్నది కాబట్టి, నెమళ్ళు నాట్యం కుందు నది వారుతున్నది కాబట్టి దానివల్ల నెమళ్ళు ఇప్పటికి కూడా మళ్ళీ ఆ పేరు మర్చిపోకుండా ఇప్పటికి కూడా ఉన్నాయి నెమళ్ళు.
కుందునది. ఓకే, ఇప్పటికి కూడా నెమళ్ళు ఉన్నాయి ఇక్కడ.
ఇప్పటికి కూడా ఉండా ఉన్నాయి ఇప్పటికి కూడా ఉన్నాయి.
ఓ నేను అదే అనుకున్నా.
మధ్యన పోయినాయి, ఇప్పుడు కూడా నెమళ్ళ సంతతి ఎక్కువైంది ఇప్పుడు.
నెమల సంతతి ఎక్కువ. పెద్దయ్య, ఇంకా ఈ ఊరికి ఏమన్నా ప్రత్యేకతలు ఉన్నాయా?
ఉన్నాయమ్మా.
ఏంటి?
ఈయన గడియారం వెంకట శేషశాస్త్రి అని ఆయన అష్టావధాని శతావధాని, ఆయన మహానుభావుడు. అంటే బ్రాహ్మణులు వాళ్ళు.
ఓకే,
ఆయన జన్మించినది జన్మస్థలం
అవునా? ఈ ఊరే.
ఈ ఊరే జన్మించిన స్థలం ఆయన. ఆయన మర్చిపోకుండా ఆయన శివపురాణం రాసినాడు, మాతృభావన రాసినాడు, శివాజీ సౌశీల్యం రాసినాడు.
ఓకే.
ఇప్పటికి కూడా పాఠ్యపుస్తకాలలో ఆయన పేరు వచ్చింది.
అవునా?
మా ఊరి పేరు మర్చిపోకుండా కూడా నెమల దిన్నె అని వచ్చింది.
అబ్బా సూపర్. నేనేదో నెమలి దిన్న అంటే జస్ట్ అదే అనుకున్నా, ఇంత హిస్టరీ ఉందని తెలీదు.
నెమల దిన్నె నెమల దిన్నె అని కూడా ఆయన ఆయన ఎక్కడెక్కడో ప చదువుకున్నా కానీ మా ఊరి పేరు మటుకు మర్చిపోకుండా ఆయన వేస్తున్నాడు.
అవునా?
పెద్దముడియం మండలం నెమలదిన్నె గ్రామం అని వేస్తున్నాడు.
ఓకే.
ఆయన ఇంకొక మహానుభావుడు కూడా ఉన్నాడు, హుస్సేనయ్య అని.
ఎవరు? ఆహా, అవధూత.
ఆయన అవధూత. ఆయన కొన్ని ఇండ్లు కూడా కట్టించినాడు. దూరు మండలంలో ఆయన ఉన్నాడు.
ఓకే.
ఆడ సమాధి అయిపోయినాడు ఆయన. ఆయన వేప చెట్టుకు దీపాలు కూడా చూపించినాడంట ఆయన.
వేప చెట్టుకు దీపాలు.
వేప వేప చెట్టుకు దీపాలు కూడా ఆయన మహత్యం.
ఓ సూపర్.
ఆయన కూడా ఆయన కూడా మా ఊర్లో జన్మించిన స్థలం ఇక్కడే జన్మించినది ఆయన.
ఇక్కడే జన్మించాడు. ఓ
ఆయన కూడా ఇప్పటికి కూడా ఆయన నీర్జాంపల్లిలో సమాధి అయినాడు.
ఆహా.
ఇప్పటికి కూడా ఆడ నెమలదిని హుసేనయ్యనే పిలుస్తున్నారు, హుసేనయ్యనే పిలుస్తున్నారు.
నెమలి దిన్నె హుసేన్ అయ్యని. ఓ ఇంత హిస్టరీ ఉందా? నాకు అసలు నెమలి దిన్నె అంటే ఊరికే నెమళ్ళు మాత్రమే అనుకొని ఇక్కడికి వచ్చాను.
ఉంది.
ఇక్కడికి వచ్చినాక తెలిసింది నాకు ఇంత హిస్టరీ ఉంది అని. ఓ thank you. చూసారా ఫ్రెండ్స్, ప్రతి ఊరికి ఒక పేరు పేరు ఉంటుంది, ఆ పేరుకు ప్రతి ఒక్క హిస్టరీ ఉంటుంది. ఇలాంటి హిస్టరీ మనకు బయటికి తీసుకురావాలని నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను.
Thank you madam.
అడుగుతానే చెప్పినందుకు, మంచి సమాచారం ఇచ్చినందుకు మా ఛానల్ నుంచి ఒక స్మాల్ గిఫ్ట్.
ఎవరికైనా పెద్దవాళ్ళకి ఇవ్వండి అమ్మా.
కదలే.